మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
అభివృద్ధి, సంక్షేమం ఎజెండాగా ఎన్నికల బరిలో నిలిచిన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని టీడీపీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ భర్త డాక్టర్ లలిత్ సాగర్, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి పిలుపునిచ్చారు. Darsi నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం ఈదర గ్రామంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా జరిగిన భారీ సభలో మాజీ సర్పంచ్ కిష్టిపాటి అంజిరెడ్డి, అడపాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరారు. Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ నాయకులు Somepalli Srinivasarao, Darsi municipal councillor V C Reddy, Korapati Srinivasarao, Bijjam Subbareddy తదితరులు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.